Hi, welcome to Nag Vlogs. ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ల మధ్య యుద్ధం అనివార్యమైనట్లు పరిస్థితులు తలెత్తిని ప్రపంచం అంతా ఉత్కంఠతో ఏమైపోతుందని ఎదురు చూస్తోంది. ఒక పక్కన భారత సైన్యం, భారత ప్రజలు యుద్ధానికి సన్నద్ధమై ఎదురు చూస్తూ పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి, వాళ్ళ యొక్క ఉగ్రవాద కార్యక్రమాలకి అంతం పలకాలి అనే విధంగా ఆలోచనలు సాగిస్తుండగా పాకిస్తాన్ ప్రజలంతా భయకంపితులై వారి చేష్టలు చాలా ఉన్మాద స్థితిని చేరుకున్నాయి. ఇప్పటికే సింధు నది జలాలు అందకపోవడం వల్ల అక్కడ ప్రజల్లో చాలా ఉద్రేకం కట్టలు తెంచుకుని ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తున్నారని తెలియవచ్చింది. అంతేకాకుండా ఇప్పుడు పాకిస్తాన్ ప్రజల యొక్క దుర్భర పరిస్థితుల్ని తెలియజేయటం కోసం అక్కడ రేట్లన్నీ విపరీతంగా పెరిగిపోయి సామాన్యుడు బ్రతకటానికి వీలు లేని విధంగా తయారైందని తెలియవచ్చింది. అక్కడ నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా ఉన్నాయంటే, ప్రస్తుతం చికెన్ ఒక కిలో ధర ఎనిమిది వందల రూపాయలు పలుకుతుంది. అలాగే బియ్యం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు కిలో, గుడ్లు మూడు వందల ముప్పై రెండు రూపాయలు డజను, పాలు రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు ఒక లీటర్, అండ్ టమాటా నూట యాభై రూపాయలు ఒక కేజీ. ఈ విధంగా ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటి సామాన్యుడు బ్రతకటానికి వీల్లేని పరిస్థితులు ఉత్పన్నమై ఉన్నాయి. ఇప్పుడు భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది వేచి చూద్దాం.